ఇవన్నీ ఒరిజినల్ గా వేసిండే పంట కాదు, మొలకలతో
పీక్కోకుంటే మలకొచ్చింది.
అది 20 లక్షలు చచ్చిపోతుంది. మరి గవర్నమెంట్ ఏమో మీ మండలంలో పంట బాగా పండింది, మీకు ఇన్పుట్ సబ్సిడీ, క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదని లెక్క కట్టింది.
ఈ ఊర్లో గుంతకల్ మండలంలో 10,000 పంట పండినోడు ఎవరు లేరు సార్ రైతులు.
నువ్వేమో ఒక మూట కూడా రాలేదంటున్నావు. ఇప్పుడు రైతుకు జరిగిన నష్టము గవర్నమెంట్ తీసిన లెక్క ఎంత తేడా ఉందో చూడండి.
ఆయన మా గుంతకల్
వేల రూపాయలు భూమిలోకి వచ్చినా బయటకు వచ్చింది లేదు.
ఏంటంటే తప్పేమో ఎవరైనా గుంతకల్ మండలంలో పల్లెల్లో అడుక్కో పండిందంటే
లేదు కదా.
మేము పుట్టేసరికే లేదంట, మేము పుట్ట పిల్లలు అప్పటి నుండి కానీ లేదంట ఈ పంట.
గుంతకల్లు మండలంలో రైతుల పరిస్థితి ఏందనేది కొంత చెప్పు. ఆ విలేకరులు సారింటారు, జగన్మోహన్ రెడ్డికి వినిపిస్తారు.
రైతుల పరిస్థితి సార్, మా రైతులకి పంట ఏమి లేదు సార్, 10 పైసలు ఆదాయం లేదు. మూటమ్మలు కట్టుకొని దేశాలు ఇస్తున్నారు. ఒక్క రూపాయి పంట పండిందని ఎవరైనా గుంతకల్ మండలంలో ఉండి రామను. నా పేరు రామాంజన్.
కానీ రైతు 10 ఏళ్ళు పంట పెడితే 8 ఏళ్ళు నష్టపోతాడు. అయినా వ్యవసాయాన్ని నమ్ముకున్నాడు. ముఖ్యమంత్రి కంటే రైతు మొండోడు, అంతే కదా. వ్యవసాయం జూదమని తెలిసిన ప్రతి సంవత్సరము మనం పంటలు పెడతా ఉన్నాం, నష్టపోతా ఉన్నాం. గవర్నమెంట్ అంతకుముందు మన తాతలు వాళ్ళ తాతల కాలం నుంచి పంటలు పెడతానే 97 తర్వాతనే మన పొలంలో పంట పెట్టి వానలు రాకపోతే పంట నష్టపోతే గవర్నమెంట్ డబ్బులు ఇవ్వచ్చని చంద్రబాబు నాయుడు సారే కదా ఇన్పుట్ సబ్సిడీ అనే దాన్ని
చిన్నాడు సార్ ఆయన చంద్రబాబు ఇంతకు ముందు ఇచ్చినాడు.
సారే కదా ఇచ్చింది ఫస్ట్. ఆయన ఇచ్చిండే దాన్ని ఇప్పుడు వీళ్ళు కొనసాగించే దానికి కూడా మన నోట్లో మట్టి కొడతాడు జగన్మోహన్ రెడ్డి.
ఆయన రైతులకి ఏం ఉపాయం చేయలేదు. ఆయన
ఉపయోగం చేయలే. 2018లో పంటలు నష్టపోతే డబ్బులు ఇలే, ఇప్పుడు ఏందో
ఇన్సూరెన్స్ సబ్సిడీ ఇస్తామంటే మాకు ఇంతవరకు ఏమీ లే, మాకు లేదు సార్.
ఇంతవరకు ఇలే.
మాకు ఇన్సూరెన్స్ సబ్సిడీ రాలే, ఏం రాలే.
ఇప్పుడు మళ్ళా పంట పోయింది, అసలు మీ పంట పోలేదని గవర్నమెంట్ లెక్క తీసింది.
మాకు ఈ ఏడాది రైతు అడుక్కో సార్, 10,000 పంట వచ్చినా అంటే నన్ను 3 ఎకరాల భూమి ఉంది, ఊరికి ఫ్రీగా ఇడిచి పెడతాను నేను ఎవరికైనా కానీ.
అనంతపురం జిల్లా రైతుకు ఎన్నడూ రానంత కష్టం వచ్చింది, ఎప్పుడూ జరగనంత నష్టం జరిగింది. పలకరించాల్సిన ప్రజాప్రతినిధులు పత్తా లేకుండా పోయినారు. రైతు దగ్గరకు వచ్చి మాట్లాడే సాహసం చేయలేని ఒక నిస్సహాయ పరిస్థితుల్లో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఉన్నారు ఈరోజు. ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నారని నేను అడుగుతా ఉన్నా.
ప్రభుత్వం తీసిన లెక్కలే తప్పుడు లెక్కలైతే ఈ మండలం గుంతకల్లు మండలం నాగసముద్రం గ్రామంలో ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ ప్రతినిధి బృందం పర్యటన చేస్తా ఉంది. రైతులు చెప్తా ఉన్నారు, రైతులు జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తా ఉన్నారు. మా ఊర్లో ఏ రైతుకైనా 10,000 రూపాయల పంట వచ్చింది అని నువ్వు నిరూపిస్తే మేము మా భూములు నీకు రాసిస్తాం జగన్మోహన్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తా ఉన్నారు. సిగ్గుపడాలి ఈ ప్రభుత్వం. వాస్తవ లెక్కలకు ప్రభుత్వ రికార్డులకు ఎక్కడా పొంతన లేకుండా తప్పుడు లెక్కలు రాసి అబద్ధపు మాటలు చెప్పి రైతును నిలువుగా మోసం చేస్తున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందుకనే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలో పంటలు నష్టపోయి తీవ్రమైన బాధలు ఆవేదనలో ఉన్న రైతులకు ఒక విశ్వాసాన్ని కలిగించడానికి, రైతుల్లో ఒక ధైర్యాన్ని నింపడానికి తెలుగుదేశం పార్టీ రైతు కోసం తెలుగుదేశం పేరుతో ఒక కార్యక్రమాన్ని తీసుకుంది. ఈరోజు గుంతకల్లు నియోజకవర్గంలో పర్యటిస్తా ఉన్నాం. ఇక్కడ రైతులు చెప్తున్న వాస్తవాలకి, అధికారులు చెప్తున్న లెక్కలకి, లేదా ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రకటనలకి ఎక్కడా పొంతన కుదరడం లేదు. వాస్తవ విరుద్ధంగా ప్రభుత్వ లెక్కలున్నాయి. రైతును నిలువున నాశనం చేసే విధంగా ప్రభుత్వ లెక్కలున్నాయి. రైతు ప్రభుత్వం అన్నదాతలను ఆదుకుంటున్నాం. ఈరోజు వాతావరణ బీమా పేరుతో సాక్షి పేపర్లో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి నేను ఒకటే అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు 2020 డిసెంబర్ 15వ తేదీన ఇస్తున్న వాతావరణ బీమా ఏ సంవత్సరానికి సంబంధించింది? 2019 ఖరీఫ్లో పంటలు నష్టపోయిన రైతులకు సంబంధించింది. 2019 ఖరీఫ్లో పంటలు నష్టపోయిన రైతులకు వాతావరణ బీమా ఎప్పుడు రావాలా? 2020 ఫిబ్రవరిలో రావాలా, మార్చిలో రావాలా, లేదా లేట్ అయితే ఏప్రిల్లో రావాలా? ఈరోజు 2020 డిసెంబర్లో ఇస్తున్నామంటే నీ అసమర్థత కారణం కాదా? నీ నిర్లక్ష్యం కారణం కాదా? ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా సొమ్మును ఇవ్వని కారణంగా ఎప్పుడో విడుదలైన ఇన్సూరెన్స్ను 10 నెలలు ఆలస్యంగా ఇచ్చి పెద్దగా సహాయం చేస్తున్నట్లు నువ్వు ప్రచార ఆర్భాటానికి పోతున్నావే, నీ డొల్లతనము రైతులకు తెలియదనా? ఈ గ్రామ రైతు చెప్తా ఉన్నాడు, నాకు 2019 ఖరీఫ్లో పంటలు నష్టపోయిన దానికి ఎకరాకు 14,000 రూపాయలు వచ్చిందని, 1400 వచ్చిందని. 1400 ఎకరాకి సహాయం అంటే ఒక పూట కూలీలకు కూడా సరిపోదు ఆ డబ్బు. అంటే పప్పులు పెట్టి పోరుపు మానిపే ప్రయత్నం, చిల్లర డబ్బులు ఇచ్చి చిల్లర రాజకీయం చేస్తా ఉంది. కానీ ప్రభుత్వం వాస్తవంగా రైతును ఆదుకోవాలా, రైతుకు బాసటగా ఉండాలా, రైతు బాధల్లో ప్రభుత్వం కూడా భాగం పంచుకోవాలనే బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదు.